నమస్తే, నా పేరు పిట్టల శ్రీశైలం. మాది గట్కేసర్ దగ్గర అంకుశాపూరు. మేము పిట్టల ఆర్గానిక్ ఫామ్ పేరుతోటి ఇక్కడ Natural farming చేస్తున్నాము. మేము ప్రధానంగా దీంట్లో రెండు మోడళ్ళు ఎంచుకున్నాము. ఒకటేమో పూర్తిగా ఆకుకూరలు ఒక పావెకరంలో పెట్టడము, రెండవది పూర్తిగా 25 పంటలు ఒకే బెడ్ మీద ఏర్పాటు చేసి రెండో మోడల్ చేసుకున్నాం. ఇది రెండో మోడల్ కనుక చూసుకుంటే ఒకే బెడ్ మీద మనకు 5 పంటలు వస్తాయి. ఎట్లా అంటే ఒక వైపేమో క్రీపర్ క్రాప్ వస్తుంది, రెండో వైపేమో బుష్ క్రాప్ వస్తుంది, మూడోదేమో ఇక్కడ ట్యూబర్ క్రాప్ దుంపలు వస్తాయి. ఆ దుంపల మధ్యలో ఆకుకూరలు వస్తాయి. మళ్ళీ దానికి వరుస వరుసగా ఒక్కొక్కటి మనకు ప్రతి బెడ్లో ఒక దాంట్లో బొప్పాయి వస్తుంది, ఒక దాంట్లో మునగ వస్తుంది, ఒక దాంట్లో అరటి, ఇట్లా మూడు రకాల అట్లను పెట్టుకున్నాము. ఇట్లా ఒక 4 ఫీట్ల దాంట్లోనే ఇట్లా మనం గనక ఏర్పాటు చేసుకోవడం వల్ల ఏంటంటే ఒక మొక్కకు ఒక్కొక్క మొక్కకు పోటీ లేకుండా మిగతా మొక్కలపైన ఒక మొక్క నుంచి ఇంకో మొక్కకు వ్యతిరేకత కాకుండా ఉంటుంది. అట్లాగే మేము ఈ బెడ్లని ఏర్పాటు చేసుకున్న దాంట్లో ఒక బెడ్లో ఒక రకమైన పంట వస్తుంది, మళ్ళీ ఇంకో బెడ్లో ఇంకో రకమైనది వస్తుంది. అంటే ఒక దాంట్లో బుష్ క్రాప్ కనుక మనం వేసుకుంటే మళ్ళీ బీర 20 బెడ్ల తర్వాతనే బీర వస్తుంది. మా 20 బెడ్ల లోపు మనకు ఒక 20 బెడ్లలో 20 రకాల మనకు తీయ జాతుల్ని వేస్తాము. ఆ 20 రకాలలో ఒకటి పొడుగుది కావచ్చు, పొట్టిది కావచ్చు, ఇట్లా రకరకాల రకాలు వేసుకుంటాము. ఎందుకని ఇట్లా మార్పిడి చేసినామంటే ఒక దాంట్లో కనుక పెస్ట్ కనుక అటాక్ అయితే ఇంకో దానికి ఈ పెస్ట్ని దానికి రాకుండా ఉంటుంది. ఒకవేళ మనం పెస్ట్ కనుక వచ్చి నష్టపోవాలనుకుంటే ఈ ఒక్క బెడ్కే నష్టపోతాం, మొత్తంగా 20 బెడ్లను నష్టపోకుండా ఉండగలుగుతాము. అట్లా మనం ఒక తీగది కనుక వేసుకున్నా, ఒకటి బుష్ కనుక వేసుకుంటే ఒక దాంట్లో టమాటా, ఒక దాంట్లో వంకాయ, ఒక దాంట్లో బెండకాయ, ఒక దాంట్లో చిక్కుడుకాయ, ఓ దాంట్లో గోకరకాయ, ఇట్లా రకరకాల బుష్ క్రాప్లు వేసుకున్నాం. అదే మాదిరిగా మళ్ళీ మనము ట్యూబర్ క్రాప్లో వేసుకుంటే ఓ దాంట్లో పసుపు వేసుకున్నాము, ఓ దాంట్లో అల్లం వేసుకున్నాము, ఓ దాంట్లో మనం క్యారెట్ వేసుకున్నాం, ఓ దాంట్లో బీట్రూట్ వేసుకున్నాం, ఓ దాంట్లో ముల్లంగి వేసుకున్నాం. ఇట్లా దీన్ని మా ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కటి వేసుకోవడం వల్ల మనకు రకరకాల ఒకదానికి ఒకదానికి పోటీ లేకుండా ఉంటుంది. ప్లస్ సాయిల్ కూడా మనకు ఎన్రిచ్ అవుతుంది. మనం బుష్ ఈ ట్యూబర్ క్రాప్స్ వేసుకోవడం వల్ల మనకు సాయిల్ కూడా పోరస్గా మనం ఉన్నది కాబట్టి మళ్ళీ గడ్డ కూడా చాలా లావుగా వస్తుంది. అదే మాదిరిగా ప్రతి ఫీట్కు మేము ఆకుకూరలు వేసుకున్నాం. ఓ దాంట్లో కొత్తిమీర వేస్తే ఇంకో దాంట్లో పాలకూర, ఇంకో దాంట్లో మెంతికూర, ఇంకో దాంట్లో తోటకూర, తోటకూరలో రకాలు, ఇట్లా ఒక్కొక్క బెడ్డుకు ఒక్కొక్క బెడ్డుకు మనము చూసుకుంటే ఇందులో వచ్చింది మళ్ళీ రావాలంటే కూడా చాలా దూరంగా ఉంటుంది. కాబట్టి ఒకవేళ ఆ ఆకుకూరలకి ఏదైనా ఫెస్ట్ వచ్చినా కూడా ఈ ఒక్క ఆకుకూరకే వచ్చేటట్టుగా ఉంటుంది. అదే మాదిరిగా ఇవి 4 అయిన తర్వాత ఐదో రకం ఏదైతుందో ఒక్కొక్క బెడ్లో ఒక్కొక్కటి, ఓ దాంట్లో మేము ఈ పొప్పడి వేసుకున్నాము, ఓ దాంట్లో మునగ వేసుకున్నాము, ఓ దాంట్లో అరటి వేసుకున్నాము. ఈ వీటిని కూడా మళ్ళీ ఏంటంటే రేపు తీగలు కనుక మనం ఈ కర్రలు కనుక పెట్టింది కనుక ఇరిగిపోతే ఆ తీగలు కూడా ఈ మనం ఈ ఏవైతే మనము సపోర్ట్గా దానికి సపోర్ట్గా ఉండేటందుకు ఈ మునగ కనుక వేస్తే ఆ మునగ కర్రలు కూడా మనకు స్టేకింగ్ లాగా కూడా ఉపయోగపడతాయని చెప్పి ఇవి వేసుకున్నాం. ఇవి 4 కనుక మనకు ఇమ్మీడియట్లీ ఆదాయం వచ్చినా కూడా ఈ పైది మనము ఈ మునగ కానీ, తర్వాత బొప్పాయి కానీ, తర్వాత ఈ అరటి కానీ ఈ పైకి వెళ్ళడం వల్ల ఈ ఇక్కడ ఇదంతా కూడా ఈ సూక్ష్మ వాతావరణం ఏర్పాటు కావడం కోసం ఎండగిట్లా తగలకుండా నీడ కూడా వస్తుంది కాబట్టి ఈ ఆకుకూరలకు ఇబ్బంది కాకుండా ఉండడం కోసం ఈ 5 రకాల ఒకే బెడ్లు 5 రకాల పంటలు వేసినాం. ఒకవేళ ఈ 5 రకాల పంటల్లో కూడా ఇప్పుడు ఎంత లేదనుకున్నా ఒకదానికి 20 రూపాయల కిలో లెక్క తీసుకున్నా కూడా మనకు 75 ఫీట్ల పొడవు కనుక తీసుకున్నా కూడా మనకు ఒక 35 తక్కువ తక్కువ 35 మొక్కలు వేసుకున్నా కూడా ఒక్కొక్క మొక్క నుంచి నెలకు ఒక కిలో చొప్పున వేసుకున్నా కూడా మనకు 35 ఇంటూ 20 రూపాయలు వేసుకున్నా కూడా 700 రూపాయలు ఎటు పోవు. అట్లాగే టమాటాకి వేసుకున్నా కూడా 700 రూపాయలు. ఆ తర్వాత ఈ దుంపలు కనుక వేసుకున్నా కూడా మనకి ఒక్కొక్క దాంట్లో మనకు ఎంత లేదన్నా కూడా 1500 రూపాయలు వస్తాయి. అట్లా మనకి ఇవి 15, అవి 1500, ఆకుకూరలు వచ్చి ఒక 700 రూపాయలు. అట్లా ఒక నెలకు ఎంత లేదన్నా కూడా 3500 రూపాయలు మనకు వీటిలో వస్తాయి. ఇందులో ఎంత తక్కువ తక్కువ తీసినా కూడా 1500 రూపాయలు మనకు ఈ ఒక బెడ్ మీద నెలకు ఎటు పోదు. అట్లాగే మనము ఈ మునగ కానీ ఇవి కానీ వీటిలో లెక్కేస్తలేం. ఒకవేళ మనము ఈ నాలుగిటి వాటికే మనం నెలకు ఒక 1500 రూపాయలు వచ్చేలాగా ఈ మోడల్ని మేము ఏర్పాటు చేసుకున్నాం.